సో ఒక్క జగనన్న కోసం కాదు కోసం కోసం ఒక్క మంచి బయట చేస్తు నాకు తెలుసు ఎంత ప్రమాదంలో ఉంటాడు కూడా తెలుసు అది ఒక్కటి పెట్టుకో మీరు అందరికీ ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు పుట్టికే లెక్కచేటోళ్ళ అది ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు ఏమైతే అది వస్తుంది అని దానిలో ఉన్నాడు కానీ చిన్న కాపాడదు అది మన ఒకటి మనం పలకరించాడా లేదా ఉంది వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన జస్ట్ అండర్స్టాండింగ్ నాకు ప్రతి ఒక్కరు ఫ్రీ అయితే తెలుసు నాస్టర్ సో దట్స్ వై దట్స్ వై ఐ am అడ్రెస్సింగ్ యు దిస్ ఆన్ సండే అందరు చూడాలనుకుంటున్నా అందరికి మాట్లాడాలనుకుంటున్నా అందరికి కావాలలేదు దట్స్ వై I am అడ్రెస్సింగ్ ఆ మా అవర్ ఫాకస్ రండి ఇరండి విరండి ఇరండి ఒక్క రోజు రండి యా అందరం కలిసి పార్టీ చేసుకున్నాం దగ్గరంతా దిస్ ఇస్ మై బోర్డ్ ఆ నిన్న మీరు కప్ యు కమ్ నా అన్న చెప్పాడంటే పొద్దు ఆ రండి ఒక్క రోజు meeting పెట్టునో అందరు కూడా మీరు చూస్తున్నారన్న లైక్ హౌ మచ్ ఎఫర్ట్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను కొత్త ప్రదేశానికి నేను ఎప్పుడు రాలేదు హోమ్ సిగ్గా ఫీల్ అయ్యా హైదరాబాద్ లో ఫ్లైట్ ఎక్కుతుంటే ఇప్పుడు హీరో ఎయిర్పోర్ట్ లో హోమ్ సిగ్గా ఫీల్ అవుతుంటే